ra. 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 రాష్ట్ర అందరికీ నమస్కారం రాష్ట్ర వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో సదు ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అక్కడున్నటువంటి తాలూకా ఇన్ఛార్జీల సమయనంతో ఏవైతే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి దగాకోర్ ప్రభుత్వం ఏదే ఏదైతే ప్రభుత్వం స్థాపించినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని సంకల్పించిందో దానికి వ్యతిరేకంగా గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మీద కోటి సంతకాలు సేకరించి రాష్ట్ర గవర్నర్ గారికి ఈ నెల పదిహేడవ తారీఖు సమర్పించాలని సంకల్పించడం అందులో భాగంగా ఈ రోజు చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా పలమనే నియోజకవర్గంలో స్థానిక ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఇక్కడున్నటువంటి మున్సిపల్ కన్వీనర్లు మండల కన్వీనర్లు గ్రామ కమిటీ కన్వీనర్లు ఎంపీపీలు జడ్పీటీసీలు సర్పంచ్లు ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమాన్ని దిగ్విజయంగా సేకరించి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పలవనే నియోజకవర్గం నుండి మనం ఏవైతే సేకరించామో ఆ పేపర్లన్నీ కూడా సెంట్రల్ ఆఫీసుకు చేరాల్సిన అవసరం ఉంది అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలో పెద్దలు రామచంద్రారెడ్డి గారు జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఆయా స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో మనమందరము కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది అందులో భాగంగా ఇక్కడ వచ్చినటువంటి పొలం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు పత్రికా మిత్రులకు వేదిక మీదున్న అతిరథ మహారాజులకు నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వామైన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై జగన్ జై జగన్ జై జగన్ అందరికీ అందరికీ నమస్కారం ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో ఏదైతే మన ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే దాదాపు ఈ నియోజకవర్గంలో డెబ్బై రెండు వేల సంతకాలు సేకరణ చేశారు ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ పంచాయతీలో ఉన్నటువంటి కన్వీనర్లు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు సర్పంచ్లు కావచ్చు ముఖ్య నాయకులు కావచ్చు అదే విధంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు కావచ్చు అదేవిధంగా పట్టణ అధ్యక్షులు కావచ్చు అదేవిధంగా కార్యకర్తలు నాయకులు అందరూ కూడా కింది స్థాయిలో ప్రతి కుటుంబాన్ని కలిసి ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్ర పేద బడుగు బలహీన వర్గాలకి విద్య వైద్యం అందాలి అనే ఆలోచనతో మెడికల్ కాలేజీలు తీసుకొస్తే వాటిని ప్రైవేటీకరణ చేయాలనే ఈనాటి ప్రభుత్వం చూస్తుంది కాబట్టి దానికి వ్యతిరేకంగా మన రాష్ట్రంలో ఇబ్బందులు తలెత్తుతాయి ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారికి వైద్యం అందకపోతే వాళ్ళు ప్రాణాలు కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది ప్రభుత్వమే నడపాలి ప్రైవేటీ రంగంలోకి వెళ్తే సరైనటువంటి పద్ధతితో నడపలేరు అందరికీ ఇబ్బందులు వస్తాయని చెప్పి మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలోన ఈరోజు గొప్ప ఆలోచన ఇది ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మొన్నటి ఎలక్షన్ లో తెలుగుదేశానికి ఓటేసేటువంటి వ్యక్తులు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మేము కూడా సంతకం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం మీరు మాకు కూడా ఈ ఫారాలు ఇవ్వండి అని చెప్పి ఎంతో మంది స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టినటువంటి ఘనత ఈ కార్యక్రమం రూపొందగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని తెలియజేస్తున్నా అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మహిళలందరూ కూడా చాలా కృషి చేశారు ఈ డెబ్బై రెండు వేల సంతకాలు పెట్టించుకోవాలంటే ప్రతి ఇంటి దగ్గరికి ఎంతో మంది మహిళలు సర్పంచులు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు అదేవిధంగా మహిళా మనులు ఎంతో మంది పార్టీలో కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తులు కావచ్చు ఎన్పిటీసీలు కావచ్చు అందరూ కూడా ప్రతి విద్యార్థి కూడా వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు తెలియపరిచి ఇలా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది తెలియపరిచి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని విజయవంతం చేశారు ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా ఇక్కడ ఇచ్చేసిన మీడియా సోదరులకు తెలియజేస్తున్నాం వీటిని ఇప్పుడు మేము సెంట్రల్ ఆఫీస్ ఈ నెల దాదాపు పదిహేడు తేదీ కానీ పద్దెనిమిదవ తేదీ కానీ మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వరియులు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ కలిసి ఈ కోటి సంతకాల గురించి డిస్కస్ చేసి ఎలాగైనా సరే వీటిని ప్రైవేటీకరణ చేయకుండా

మాజీ ఎమ్మెల్యే ఇంకా చాలా మంది పెద్దలు ఎంపీపీలు జెడ్సీలు మాజీ జెడ్పీటీసీలు ప్రస్తుత జెడ్పీటీసీలు సర్పంచ్లు ఇంకా మండల స్థాయి నాయకులు నియోజకవర్గ స్థాయి నాయకులు వైఎస్ఆర్ సర్పీ కుటుంబ సభ్యులు అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా మీడియాకు ఎలక్ట్రానిక్ మీడియా మీకు అందరం కూడా తెలుసు ప్రజాస్వామ్యం అంటే ప్రజాభిప్రాయంతోనే ప్రజాస్వామ్యం వదలుతారు అదే దాంట్లో భాగంగానే గడపటి ఎన్నికల్లో వైఎస్ఆర్సిపి ప్రభుత్వాన్ని మార్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అధికారం ఇవ్వడం అంటే గుత్తగా రాష్ట్రాన్ని ప్రస్తుత ప్రభుత్వానికి కానీ ఆ పార్టీకి కానీ రాసేవలేదు వాళ్ళ ప్రజాభిత కార్యక్రమాలు ఏం చేపట్టినా అటువంటి వాటికి మన ప్రజాభిప్రాయం ప్రతిపక్షాలు ప్రజాభిప్రాయం తెలియజేసిన అవసరం ఉంది ఈరోజు వారు చేపట్టిన కార్యక్రమం ప్రభుత్వ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం ఇది రాష్ట్రానికి ప్రజలకు మంచిదా కాదా అనేటువంటి ఆలోచించాల్సిన అవసరం అందరికీ ఉంది దాంట్లో భాగంగానే ఈరోజు ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు దాన్ని ప్రభుత్వానికి తెలియజేయడం గవర్నర్ తెలియజేయడం ప్రతిపక్ష పార్టీగా మా పైన ఉంది కాబట్టి ప్రతిపక్ష పార్టీగా ఈరోజు ప్రభిప్రాయాన్ని సేకరించి దాన్ని ఈరోజు మన ప్రభుత్వానికి గవర్నర్ కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమం అందరూ కూడా ప్రభుత్వాలు ఆరోగ్యం విద్య అనేటువంటిది చాలా అవసరం ప్రజలు ఆ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ప్రభుత్వం చేపడితే ఈ రోజు దాన్ని ప్రైవేట్ పరం చేయడం అనేటువంటిది చాలా అన్యాయం దాన్ని వ్యతిరేకిస్తూ మనం అందరూ కూడా మన అభిప్రాయం తెలియజేస్తుంటే అవసరం ఉంది మీడియా మిత్రులు కూడా దాన్ని తెలియజేస్తున్న అవసరం ఉంది ఇది ప్రైవేట్ పరం చేస్తే ప్రజలందరూ కూడా పేద విద్యార్థులు బడుగు బలహీన వర్గాలంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వం తరఫున ఈ కాలేజీ జరపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం దానికి అందరూ కూడా సహకరించే ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పార్టీ కాలేజీ

Ik ben hier voor de hand. Ik ben hier voor de hand. Ik ben hier voor भाई दिन

అదేవిధంగా మన నాగభూషణ్ తౌరు పల్లెనరు ఈయన ఎంప్లాయీస్ అండ్ పెన్షన వింగ్ నియోజకవర్గ అధ్యక్షులు అదేవిధంగా గోవిందరెడ్డి గారు మన నియోజకవర్గ ఉపాధ్యాయ విభాగానికి అధ్యక్షుడిగా నియమించడం జరిగింది ఈ మధ్యనే అపాయింట్మెంట్ రావడం జరిగింది కాబట్టి ఈ సందర్భంగా మాకు అవకాశం ఏంటంటే ప్రజలకు అందరికీ కూడాను జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద రాంతారెడ్డి గారికి కరుణాకర్ రెడ్డి గారికి కంటే గారికి అదేవిధంగా మన వాసన గారికి మగ కూడా పెరిగి చేస్తూ మాకు ఇచ్చిన అవకాశాన్ని సుక్షమం చేసుకుంటూ భవిష్యత్తులో పార్టీ బలోపేత కృషి చేస్తూ విద్యారంగం అదేవిధంగా ఉపాధ్యాయ సంస్థ కృషి చేస్తాం మీకు తెలిసి మధ్య ఇందాక ప్రస్తావన చేశారు విద్యారంగము

آگام کلاں اودھو منن کلاں کلاں رائٹ اول اوسو ہاں کلاں کلاں ہاں போனா போச்சு போயே நம்ம ஆபக்க போடா ஆபக்க போ நான் 10 நிமிஷம் ஊதுறேன் அத போ ஆகும் நம்ம போன்ன முடியலடா ஆபக்க போன நான் கண்ணு பார்த்தா नीटிக வந்து பாப்பா நீtinா நார்மல் ஃபுல்லு கழப்பலானே நீ வெத்தினா வெத்தினா நீ எடுத்துக்கோ ப்ரோ நீ மாக்காம முன்னுட்டு முன்னுட்டு போ ஆபக்க எங்க போடா வந்து போ வந்து போ ரெண்டு வந்து போ வீடியோ வந்து பாஸ் வந்து போலாம் யுராஜ் பை போ બગામે જો આ જો તરા તરા તી જઈને ಮೆಡಿಕಲ್ಾಲೇಜು ಪ್ರೈವೇಟ್ ಪ್ರಭುತ್ವ ನರಂಕುಶ ವೈಕರೇ ಪ್ರಭುತ್ವರಂಕುಶ ವೈಕರೆ ಜಯ ಜಗ ಜಯ ಜಗ ಜಯ ಜಗನ್ ಮೆಡಿಕಲ್ ಕಾಲೇಜ ಇಲ್ಲ ಪ್ರೈವೇಟ್ ಜಯ ಜಗ